ఇది 1812లో జరిగిన ఆసక్తికరమైన సంఘటన. యోహాన్ లుట్విచ్ బూర్ఖాండ్ అనే అడ్వెంచరిస్ట్ అరేబియన్ ఎడారిలో ప్రయాణిస్తూ దారి తప్పి రెండు పెద్ద కొండల మధ్య ఓ చిన్న మార్గాన్ని కనుగొన్నాడు. ఆ మార్గం సుమారు 1.5 కిలోమీటర్లు ఉంటుంది. ఆ కొండ మధ్యలో నడుస్తూ వెళ్లిన అతను చివరికి మార్గం కొంచెం వెడల్పుగా మారిన చోట లైమ్ స్టోన్ కొండల్లో తయారు చేసిన ఒక అద్భుతమైన నిర్మాణాన్ని చూశాడు. అది జోర్డాన్లో ఉన్న ఓ స్కూల్ స్ట్రక్చర్లా కనిపించేది. ఆ నిర్మాణం ఓ ఎడారిలో ఎవరు ఎందుకు నిర్మించారు అన్నది అతనికి అర్థం కాలేదు. ఇది 127 అడుగుల ఎత్తులో ఉండగా దాన్ని బయట నుంచి కట్టలేదు. కొండను తొలిచి అద్భుతంగా లోపల నుంచి తీర్చిదిద్దారు. ఈ నిర్మాణాన్ని ఈ రోజు అరబిక్లో ఖజానా అని పిలుస్తారు. అంటే దాగిన ధనం ఉండే ప్రదేశమని అర్థం. ఈ ఖజానా ఉండే ప్రదేశం నిజంగా అద్భుతంగా ఉంటుంది. దీని పిల్లర్స్ కొండ అడుగు నుంచి పైకి ఎత్తుగా ఏర్పడి వాటి పైభాగం చాలా అందంగా శ్రద్ధతో తయారైంది. ఇవి చెక్కినట్టుగా డిజైన్గా కనిపించడం ఓ గొప్ప కళగా ఉంటుంది. ఈ మార్గం చివర ఓ గదికి దారితీస్తుంది. ఆ గదిలో ఎటువంటి ప్రత్యేక డిజైన్లు లేవు. కానీ పక్కాగా చెక్కిన రాళ్ల సహజ అందం మాత్రమే ఉంది. ఆ అడ్వెంచరర్ దీన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ దృశ్యం చూసిన వెంటనే అతనికి ఇంకా లోతుగా వెళ్లాలనిపించింది. ఒక చరిత్రను దాచిన నగరాన్ని కనుక్కోవాలన్న ఆశతో కొద్దిగా ముందుకు వెళ్ళగానే అతను దాదాపుగా 6,000 మంది కూర్చునేందుకు వీలైన ఒక థియేటర్ను చూశాడు. ఇది కూడా రాళ్లతో చెక్కి చేసిన అద్భుత నిర్మాణం. థియేటర్ నుంచి ఒక రహదారి ఒక పెద్ద దేవాలయంగా కనిపించే నిర్మాణానికి తీసుకువెళ్ళింది. అక్కడ కొన్ని అవశేషాలు కూడా కనిపించాయి. అవి ఏదో ఒక మహానగర అవశేషాలుగా ఉన్నాయనే సంకేతాలిస్తున్నాయి. ఇవన్నీ చూసిన అతనికి అప్పట్లో ఒక తెగ గురించి విన్న కథలు గుర్తొచ్చాయి. ఆ కథ ప్రకారం అరేబియన్ ఎడారిలో ఒక తెగ ఉండేది. ఇది చైనా, ఇండియా, ఈజిప్ట్ మరియు రోమ్ మధ్య సిల్క్ మరియు మసాలాల ట్రేడింగ్ చేసేదట. ఈ తెగ తన ఖజానాని ఎత్తైన కొండల లోపల దాచుతూ గ్రీకులు మరియు రోమన్లకు అది దొరకకుండా చేస్తారు. చరిత్రలో ఈ తెగను నబటీనియన్స్ అని పిలిచేవారు. ఈ తెగ 2000 సంవత్సరాల క్రితమే చాలా ప్రసిద్ధి చెందింది. వీరు ఎడారిలో టెంట్లు వేసుకుని ఉండేవాళ్లు. అయితే అలాంటి టెంట్లలో నివసించే ప్రజలు పేట్రా లాంటి అద్భుత నగరాన్ని ఎలా నిర్మించగలిగారు అనే ప్రశ్న అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ అద్భుతమైన స్థలం బయటపడిన తర్వాత పేట్రా ప్రఖ్యాతి అంతర్జాతీయంగా పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పురావస్తు శాస్త్రవేత్తలు, చరిత్రకారులు ఈ ప్రదేశాన్ని సందర్శించడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఈ పురాతన మిస్టరీకి ఓ సమాధానం కనిపెట్టాలన్న ఉత్సుకత వాళ్లలో ఉంది. ఇక్కడ 127 అడుగుల ఎత్తున్న నిర్మాణం ఉంది. అది సాధారణంగా నిర్మించబడలేదు. రాళ్లను చెక్కి తయారు చేశారు. ఇది చాలా క్లిష్టమైన పని. ఎందుకంటే ఇది సాధారణ నిర్మాణం కూడా కాదు కదా. దీనికోసం శ్రమించి పనిచేసే కార్మికులు అవసరం ఉండాలి. నేటి కాలంలో కూడా మనం చూస్తున్నట్టే కట్టడాల నిర్మాణం సమయంలో చుట్టూ కట్టెలతో నిర్మాణాలు ఏర్పరిచి వాటిపై కార్మికులు నిలబడి పనిచేస్తారు. అలాంటి తాత్కాలిక నిర్మాణాల్ని అప్పటికీ ఉపయోగించినట్టు ఇక్కడ ఆనవాళ్లున్నాయి. పేట్రాలోని ఇతర నిర్మాణాలు కూడా అద్భుతంగా ఉంటాయి. కానీ వాటి నిర్మాణం ఎలా జరిగిందో చెప్పే ఎలాంటి స్పష్టమైన ఆధారాలు అందుబాటులో లేవు. చాలా పరిశోధనలు, ప్రయోగాల తర్వాత పరిశోధకులు అక్కడ ఒక పూర్తి కాలేకపోయిన నిర్మాణాన్ని కనుగొన్నారు.
నిర్మాణ రహస్యాన్ని వెల్లడించే గమ్యం అయిందనిపించింది. దీన్ని చూస్తే వాళ్ళు పైనుంచి కిందకి లైమ్ స్టోన్ను కోస్తూ నిర్మాణాన్ని రూపొందించేవారని అర్థమవుతుంది. నబటీనియన్లు ఎప్పుడూ నిర్మాణాన్ని పైనుంచి ప్రారంభించి కిందికి సాగించేవారు. అదే పద్ధతిని ఇక్కడ ఫాలో అయ్యారు. వాళ్ళు ఎత్తైన కొండపైకి ఎక్కి ఒక హారిజంటల్ పద్ధతిలో పనిచేసేవాళ్లు. వాళ్ళు సాఫ్ట్ అనే గుహలాంటి లైమ్ స్టోన్ కొండల్లో తవ్వి ఆ లోపల నిలబడి స్తంభాలు మరియు ప్రత్యేక డిజైన్లను చెక్కేవారు. ఇలా వాళ్ళు పైనుంచి కిందకి నెమ్మదిగా దిగి వస్తూ శిల్పాన్ని పూర్తి చేస్తూ వచ్చేవాళ్లు. ఇక పేట్రాలోని నిర్మాణాలపై ఎక్కడా పెద్దగా రచనలు లేకపోయినా రెండు చోట్ల అరబిక్ లిపిలో కొన్ని వ్యాఖ్యలు కనిపించాయి. ఆ లిపి యేసుకాలంలో మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉపయోగపడేదని తెలిసింది. అందులో ఒక వాక్య ఇలా ఉంది: ఈ సమాధి చాలా పవిత్రమైంది, దీన్ని ఎవరూ తీసి పారేయకూడదు, మార్చకూడదు, లోపల ఉన్న వాటిని బయటకు తీయకూడదు. ఇది ఒక గదిపై రాసుంది. ఆ గదిలో పలు ఖాళీ చెక్కపెట్టెలు కనిపించాయి. వాటి పరిమాణం ఆధారంగా అవి శవాల కోసం ఉపయోగిస్తారని అంచనా వేయబడ్డాయి. ఇవే పేట్రాలో ఉన్న శ్మశాన గదులు. ఇలాంటి గదులు 800 కంటే ఎక్కువ పేట్రాలో కనుగొనబడ్డాయి. ఇక్కడ మాత్రమే కాకుండా పేట్రాలో కొన్ని ప్రమాణాలు కనిపించాయి. ఇవి అక్కడ ఒక సమయంలో జీవిస్తున్న ప్రజల ఆధారాలిచ్చాయి. కొన్ని నిర్మాణాల పరిమాణాన్ని బట్టి చూస్తే పేట్రా యొక్క గోల్డెన్ పీరియడ్లో అక్కడ 20,000 మందికి పైగా నివసించినట్టు అంచనా వేశారు. చివరికి 300 మంది మాత్రమే మిగిలినప్పటికీ ఇది ఒక పెద్ద జనాభా కలిగిన నగరం అనే నిజం తెలిసింది. అది కూడా ఒక పొడి ఎడారిలో. అప్పుడు వాళ్ళు నీటిని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారనేది ఒక ప్రశ్న. దీనికి సమాధానంగా పేట్రాలో గ్రేట్ టెంపుల్ అనే నిర్మాణంలో కొన్ని సూచనలు లభించాయి. అక్కడ ఫ్లోర్ను పరిశీలించినప్పుడు కొన్ని రహస్య సొరంగాలు కనిపించాయి. ఇవి మట్టిలోకి నీరు దిగబోసే పాతకాలపు నీటి ప్రవాహక వ్యవస్థలో భాగమై ఉండొచ్చు. ఆ తర్వాత జరిగిన GPR ground penetrating radar పరీక్షల ద్వారా కూడా ఇది నిరూపితమైంది. పేట్రాలో అండర్ గ్రౌండ్ నీటి వ్యవస్థ ఉండడం ఖచ్చితంగా నిరూపితమైంది ఈ ప్రయోగంతో. కానీ అసలు నీరు వచ్చేది ఎక్కడి నుంచి? ఎందుకంటే ఇది ప్రపంచంలోని అతి పొడి ప్రదేశాల్లో ఒకటి. అయినా అక్కడ ఒక నీటి మూలం ఉంది. ఎన్ముసా అనే పేరుగల ప్రకృతి ఊట అది. ఇది భూమి అడుగు నుంచి నీటిని కల్పిస్తుంది. సమస్య ఏంటంటే ఇది పేట్రా నగరానికి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు ప్రశ్న వచ్చింది కదా, నబటీనియన్లు ఆ నీటిని 8 కిలోమీటర్ల నుంచి ఎలా తెచ్చారు? దీనికి సమాధానం పేట్రాలో ట్రెంచ్ లాంటివి కనిపిస్తున్నాయి. ఇవి కొండల మధ్యలో వేసిన నీటి పైప్ లైన్ల సంకేతాలుగా ఉన్నాయి. ఇవి చాలా చిన్న చిన్న భాగాలుగా నిర్మించబడి వాటిని కలిపి పెద్ద పైప్ లైన్గా మార్చారన్నమాట. ఈ పైపుల వ్యవస్థను 4 డిగ్రీల కోణంలో వంచి అమర్చడం వల్ల నీటి లీకేజ్ కూడా జరిగింది. నిపుణులు పేట్రాలో ఉండే పైపుల యాంగిల్ను పరిశీలించినప్పుడు అవి ఖచ్చితంగా 4 డిగ్రీలపై అమర్చబడ్డాయని తెలిసింది. అంటే నబటీనియన్లు అప్పటికే సైంటిఫిక్గా కొలతలు కొలిచారన్నమాట. 2000 సంవత్సరాల కిందటే వాళ్ళు ఎంతో గొప్పగా వాళ్ల బుర్రను ఉపయోగించారు. పేట్రాలో వచ్చే వరదలు చాలా ప్రమాదకరంగా ఉండేవి. వాటి నుంచి ప్రజలను రక్షించేందుకు పలు ప్రదేశాల్లో పురాతన డ్యాంలు నిర్మించారు. పరిశోధకులు ఇక్కడ సుమారుగా 5 పురాతన డ్యాంలను కనుగొన్నారు.
వాటిలో కొన్ని ఇప్పటికీ 2000 సంవత్సరాలుగా నిలబడి ఉన్నాయి. ఈ డ్యాంలు కేవలం నీటిని నిల్వ చేసేందుకే కాదు, పట్టణాన్ని వరదల నుంచి రక్షించేందుకు కూడా. నబటీనియన్లు రాళ్లను చెక్కి నిర్మించిన అద్భుతమైన కట్టడాల నైపుణ్యం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. వాళ్ళు ఎడారిలో నీటిని సరఫరా చేయడానికి చేసిన ఇంజనీరింగ్ ఓ అద్భుతం. అయినా కూడా ఇప్పటికీ ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది. ఈ నగరం ఎందుకు ఖాళీ అయింది? ఇక్కడ నివసించిన 300 మంది ప్రజలు ఏమయ్యారు? పురాతన డాక్యుమెంట్స్ ప్రకారం ఈ ప్రాంతంలో క్రిస్టియన్ ఇయర్ 363లో ఓ భారీ భూకంపం సంభవించింది. దీనివల్ల పేట్రాలోని అనేక నిర్మాణాలు ధ్వంసమయ్యాయి. కేవలం కొన్ని మాత్రమే కాదు, డ్యాంలు, నీటి వ్యవస్థలు, గోడలు అన్నీ కూలిపోయాయి. అక్కడ శిలలు, నిర్మాణాల నమూనాలు ఇప్పటికీ పేట్రాలో కనిపిస్తాయి. ఇది భూకంప తీవ్రతను తెలియజేస్తుంది. ఆర్థిక వ్యవస్థ కూడా ఈ ప్రభావంతో క్షీణించుంటుంది. అదే కారణంగా పేట్రా నగరం క్రమంగా అంతరించిపోతూ వచ్చింది. చివరికి ఈ పేట్రా నగరానికి జీవం ఇచ్చిన నీరే అదే నగరాన్ని నాశనం చేసింది. భారీ వరదల కారణంగా నగరం మొత్తం మునిగిపోయింది. నబటీనియన్లు అనేక శతాబ్దాల పాటు నిర్మించిన అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కొట్టుకుపోయింది. ఇప్పుడు అక్కడ నీరు లేదు, ట్రేడింగ్ సిస్టమ్ లేదు. ప్రజలు కూడా వేరే నగరాలకు వలస వెళ్లిపోయారు. పేట్రా నగరం వదిలేసి ప్రజలు నెమ్మదిగా వేరే ప్రాంతాలకు వెళ్లిపోయారు. 1985లో యునెస్కో ఈ పేట్రాను వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించింది. మీరు Indiana Jones and the Last Crusade cinema చూసే ఉంటారు. అందులో హోలీ గ్రేల్ టెంపుల్ అంటే అదే అసలైన పేట్రా ఆలయం అని భావిస్తారు. వాస్తవంగా పేట్రా అనేది అద్భుతమైన కళ, విజ్ఞానం, నీటి నిర్వహణ, వ్యాపార చరిత్ర మరియు మానవ నైపుణ్యానికి ఓ